ప్రియమైన పింఛన్దారుడికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవంగా జీవించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తారీఖున మీ సచివాలయ సిబ్బంది ద్వారా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మీకు మీ ఇంటి దగ్గరనే పంపిణీ చేస్తుంది.
ఐరిస్ వస్తుందమ్మా? ఫింగర్ ప్రింట్ వస్తుందా?
వస్తుంది సార్.
ఒక్క నిమిషం. ఏంటమ్మా ఇది?
ఇది సార్.
అయిందా?
అయిపోయింది సార్.
నితిన్ గారు, ఇప్పుడు హౌస్ హోల్డ్లో ఏది మ్యాప్ అయింది? జియో కోఆర్డినేట్స్ ఏది మ్యాప్ అయిందమ్మా?
వాళ్ళ ఇంటి లొకేషనే సార్.
ఎంత పెన్షన్ ఎంత వస్తుంది?
4000 సార్.
8. పోయినసారి ఎక్కడ ఇచ్చారు పెన్షన్ నీకు?
ఎక్కడ ఇచ్చారు సార్?
ఎక్కడ ఇచ్చావా లేకపోతే అక్కడ బయటకు వెళ్ళి తీసుకున్నావా?
లేదు సార్, లేదు సార్, ఇంటింటి కట్టుకొచ్చి పోతున్నారు సార్.
వాళ్ళు వస్తున్నారు, లేకపోతే నువ్వే పోతున్నావా ఏంటి?
లేదు సార్, లేదు సార్, ఇంటికాడ అంటే ఎక్కడ పోయి సార్, ఇంట్లో ఆల్రెడీ పేషెంట్ ఉన్నారు, ఎక్కడ పోయి.
కాదు, ఇంకా లేట్ అయిపోద్దని పోయి తీసుకురావడం అట్లాంటివి చేయవా?
లేదు సార్, అదేం లేదు సార్. ఇంట్లో ఉంటే ఆల్రెడీ పేషెంట్ సార్, ఆయన ఇంట్లోనే ఉంటాం మేము, అక్కడ పోలేదు.
ప్రతిసారి ఇక్కడికే వచ్చేస్తున్నారా? పర్లేదమ్మా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి.
సార్ ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు సార్.
పెన్షన్ ఎవరు నీకు కదా ఇచ్చేది?
నాకే సార్.
ఆమె అయితే ఇంట్లో ఉంటుంది, నువ్వు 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 వెళ్ళి తీసుకు
బయట తెచ్చుకుంటాను అంటున్నారు కదా, బయట పోయి తెస్తా అంటున్నారు కదా, ఆయన కిడిసిపోయేది ఎక్కడ లేదు సార్.
అక్కడెక్కడ కూర్చున్నా అక్కడ రమ్మని పిలిపి వచ్చి తీసుకెళ్ళమని చెప్పట్లే నీకు?
చెప్తారు సార్, రసబండి ఉండదు కదా, అక్కడ పెడతా ఉండరు. రసబండి అంటే ఇప్పుడు ఎవరెవరు చేతకాని వాళ్ళకి అందరికీ ముసుగు మూత కొంటే గుడ్డుకు ఇంటి దాకా ఇస్తున్నారు. మా ఇద్దరు పోయి తెచ్చుకుంటున్నాం సార్.
సరే తీసుకో. ఎంత అయింది? లెక్క లెక్క పెట్టుకో, ఎంత ఉంది?
సార్ 4,000 సార్.
4000 వస్తుందా? దేనికి వాడతావు 4000?
ఈ 4,000 సార్ మా ఏడలకి హాస్పిటల్కు, మేము తినడానికి, తిండికి మాకు ఎవరు బయటకు వెళ్ళలేదు సార్. పిల్లలు
ఎక్కడ హాస్పిటల్ ఎక్కడ పోతావు?
కనుగొండ కొత్త చీర పోతాం.
కొత్త దగ్గరకు పోతావా? దానికోసం పడతావు, వేరే దానికి పడతావు మళ్ళీ?
తిండికి కాదు సార్, తిండి పెట్టింది ఎవరు ఇవే సార్ మాకు తిండి.
ఆహా, నువ్వు మంచిగా వాడుకుంటే మంచిదే, మళ్ళీ ఇంకా డబ్బులు వచ్చినాయని అవి ఇవి వాడవు కదా.
మంచి అమ్మ అది అట్లా అలవాటు.
సోమ్లీ బాయ్ ఇదేనమ్మా ఇది not mapped ఏంటి? స్టేటస్ ఏంటి not mapped?
అంటే ఇవి అలాట్ చేసింది సార్ వీళ్ళకి. అంటే ఇవి నార్మల్ పెన్షన్ అని సచివాలయ సిబ్బంది కొన్ని అలాట్ చేసింది, వెల్ఫేర్లో అలాట్ కాలేదు సార్.
ఇది వినండి అమ్మా, ఇది
లేదు సార్, ఓపెన్
ఓకే సార్.
1వ తారీఖున మీ సచివాలయం సిబ్బంది ద్వారా ఇండియా భరోసా పెన్షన్ మీకు మీ ఇంటి దగ్గరనే పంపిణీ జరుగుతుంది.
ఏంటి, ఏమర్థమైంది మీకు?
మాకు అర్థం కాదు సార్, మాకేం తెలుసు? అవి అర్థాలే చాలా రాదు.
అవి చెప్పండి అమ్మా, ఏం చెప్పారు ఒకసారి చెప్పండి. ఏం చెప్పారు ఇక్కడ? దీంట్లో అర్థం కాలేదా?
నాకు ఏదో ఈ సంసారాన్ని దగ్గర ఏదో సార్.
మీ ఇంటి వద్దకే సచివాలయం.
మీరే వచ్చి ఇస్తారా? మీరే వచ్చి ఇస్తారా? సచివాలయం వస్తారా?
పోయినసారి ఎక్కడ ఇచ్చారు నీకు పెన్షన్?
ఈడ ఇచ్చిందా సార్?
నువ్వు ఎక్కడ కూర్చున్నావా?
ఈడే ఉందా? నాకు కాలు చేతులు లేవు, దోమలు వచ్చిండాయి, నడచలేను. ఇది కట్టి తీసుకొని నడుస్తా సార్.
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది ఫింగర్ పట్టుకో, ఇది అది పెట్టదు.
ఈ చెయ్యి, ఈ కాళ్ళు దోమలు వస్తాయి సార్, నాకు నడచలేను.
పెన్షన్ ఎంత ఇచ్చారు పోయిన నెల?